మనస్సు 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 దీని గురించే చెప్తున్నాము కానీ ఆ మనస్సులో వచ్చే మార్పులన్నీ తెలుసుకుంటున్న వాడిని నేనున్నాను, ఆ నేననేటువంటిది ఈ మనస్సుకు సంబంధం లేకుండానే మూడో సాక్షిగా ఉందనేది మనకి ఎవరికైనా గుర్తుంటున్నదా? ఒక రోజులో కొంచెంసేపు అయినా గుర్తుంటున్నదా అంటే గుర్తుంటం లేదు. అవి రెండు అంత దగ్గర దగ్గరగా తాదాత్మ్యమై కలిసిపోయినట్లుగా, అసలు రెండు ఒకటేనా అన్నట్లుగా, అసలు రెండోది ఏమిటండి, మనసు తప్ప నాకు ఇంకేమి తెలియట్లేదు అనేది అయిపోయింది. అదేంటప్ప మనస్సు తప్ప నాకేం తెలియట్లేదంటావు? మనస్సు తప్ప నాకు ఏమి తెలియట్లేదంటే తెలుసుకుండేవాడివి నువ్వు ఉన్నావు కాబట్టే కదా మనస్సు తప్ప నాకేమి తెలియట్లేదని చెప్తున్నావు. చూడు, నీ మాటల్లోనే ఉంది. ఈరోజు నా మనస్సు బాగలేదండి, ఎవరికి తెలిసింది? నాకు తెలుస్తున్నది.